నేటి ఆత్మీయ మన్నా. ప్రభునామంలో అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందాం రండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి ఇరవై రెండవ వచనం వరకు. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలర్లు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుషులను పట్టు జాలర్లనుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఆయన అక్కడి నుండి వెళ్ళి జెబెదయి కుమారుడైన యాకోబు, అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జెబెదయి యొద్ద దోణిలో తమ వలలు బాగు చేసుకొనుచుండగా చూచి వారిని పిలిచెను. వెంటనే వారు తమ దోణెను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. ఇదే విషయాన్ని మార్కు సువార్త ఒకటవ అధ్యాయంలో పదహారవ వచనం నుండి ఇరవయో వచనం వరకు, లూకా సువార్తలో ఐదవ అధ్యాయంలో రెండవ వచనం నుండి పదకొండవ వచనం వరకు కూడా తెలియజేయబడటం జరిగిందండి. వారు జాలర్లు కాబట్టి తమ వలలు కడుక్కుంటున్నారు, శుభ్రపరుచుకుంటున్నారు. రాత్రంతా జాలర్లు శ్రమపడ్డారు, సముద్రంలో వలలు వేశారు. కానీ ఏం ప్రయోజనం లేకపోయింది. ఒక్క చేప కూడా ఆ వలలకు దొరకలేదు. కానీ యేసు వారితో, మీరు మీ పడవలను లోతునకు నడిపించి వలలు వేయండి అని చెప్పడంతో వారు ఆయన మాటకు లోబడి వలలు వేయగా విస్తారమైన చేపలు పట్టారు. వలలు పిగిలిపోయేంతగా చేపలు పడ్డాయి. పేతురు అతనితోనున్న వారందరూ అది చూచి ఆశ్చర్యంతో విస్మయం పొందారు. అంతేకాకుండా యేసు ఎదుట సాగిలపడి, ప్రభువా, నేను పాపాత్ముడిని, మేమందరము లోకమునకు మురికిగాను అందరికీ పెంటగాను ఇప్పటి వరకు ఎంచబడి ఉన్నాము. మా నీతి క్రియలు మురికిగుడ్డ వలె నుండగా అపవిత్రుల వంటి వారముగానున్నాము. మమ్ము విడిచిపెట్టి వెళ్ళండి అని చెప్పాడు. అప్పుడు యేసు, భయపడవద్దు, మీరు నన్ను వెంబడించినట్లయితే నేను మిమ్మును మనుషులను పట్టువారిగా చేస్తానని చెప్పడంతో వారు ఆయనను అనుసరించారు. వలలు కడిగి బాగు చేసుకోవటం అంటే తమ హృదయాలను శుద్ధి చేసుకోవటం. ప్రతిదినము మన గృహాలలోని చెత్తనంతటిని ఊడ్చి ఎత్తి పారేసుకుంటాం కదా, మన వస్త్రాల మురికిని ఉదుకుని శుభ్రపరచుకుంటాము కదా. అదే విధముగా మన హృదయాలలోని మురికిని కడుగుకొని చెత్త ఆలోచనలను ఊడ్చేసుకుని శుభ్రపరచుకోవాలి. అలాంటి వారిని యేసు ఆశీర్వదిస్తాడు. పేతురు మిగిలిన వారు యేసు పిలుపుకు లోబడ్డారు. అప్పటికి వారు యేసుని గురించి అంతగా ఎరిగిన వారు కాకపోవచ్చు.
కానీ వారు ఆయన మాటలను విశ్వసించారు. యేసు యొక్క పన్నెండు మంది శిష్యులు కూడా పామరులే, ప్రాధాన్యత కలిగిన వారు కారు. వారికి ఏ విధముగా జీవించాలో, ఎలాంటి క్రియలు కలిగి నడుచుకోవాలో, ప్రజలకు సువార్త ఎలా ప్రకటించాలో తెలియనే తెలియదు. యేసు వారికి అన్ని విషయాలను తెలియజేయటమే కాకుండా సమాధానమగుగాక అని మొదట చెప్పండి, తరువాత దేవుని రాజ్యము సమీపించి ఉన్నదని ప్రకటించండి అని చెప్పారు. అంతేగాక వారి ద్వారా అనేక అనేక అద్భుత కార్యములు జరిగించాడు. అంటే రోగులను స్వస్థపరచటమే కాకుండా దెయ్యములను వెళ్ళగొట్టుట, కుంటి వారికి నడకనిచ్చుట లాంటి అనేక కార్యములు అపోస్తలులైన తన శిష్యుల ద్వారా యేసు జరిగించాడు. వారు జాలర్లు, పామర్లు, నీతి క్రియలను ఎరుగని వారు. కానీ ప్రభువును అనుసరించారు, ఆయనను అంగీకరించారు, తమలోని పాపపు క్రియలను కడుగుకున్నారు. కాబట్టే వారు అంతగా ఆశీర్వదించబడ్డారు. మనం ఏదైనా శ్రమగుండా వెళ్ళవలసిన పరిస్థితులు ఎదురైనప్పుడు మన సొంత నిర్ణయాలు కాక దేవుని వైపు చూడాలి, ఆయన మీద ఆధారపడాలి. దేవుడు తగిన జ్ఞానమిచ్చి నడిపిస్తాడు. ఒకరోజు ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా అది మోషే చూశాడు. ఆ రోజుల్లో ఇజ్రాయేలీలను ఐగుప్తీయులు బానిసలుగా చేసుకుని బాధించడమే కాకుండా బహుహీనంగా కూడా చూసేవారు. తన కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని చూసి తట్టుకోలేని మోషే ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వానిని కప్పెట్టేశాడు. దేవుని యొక్క సహాయాన్ని కోరుకొనక తన ఆలోచనను బట్టి నడుచుకున్నాడు. పాపంలో పడిపోయినందున నలభై సంవత్సరాలు తన వారికి దూరంగా జీవించవలసి వచ్చింది. ఫరో కుమార్తె కుమారునిగా రాజరికం అనుభవిస్తూ జీవిస్తున్న అతని జీవితం గొర్రెల కాపరిగా మారిపోయింది. తరువాతి కాలంలో ప్రభు మోషేను జ్ఞాపకం చేసుకున్నాడు. అతడిని ఇజ్రాయేలీలు నడిపించుటకు ఓ గొప్ప నాయకునిగా నిలబెట్టి బలపరిచి వాడుకున్నాడు. దేవుని ఇల్లంతట్లో ఎంతో నమ్మకస్తునిగా నిలిచాడు. దేవునితో ముఖాముఖిగా మాట్లాడాడు. అంతగా మోషే ఆశీర్వదించబడ్డాడు. ఎవరైతే తమ హృదయాలను కఠినపరచుకొనక కడుగుకొని బాగు చేసుకుంటారో అట్టివారు బహుగా ఆశీర్వదింపబడతారు. మనమును మన పాపములను కడుగుకొని ఊడ్చుకొని శుభ్రపరుచుకొని దేవుని దీవెనలను పొందుకొనడి వారముగా నిలుచుదుముగాక. ఆమెన్. హల్లెలూయా.